తెలుగు సినిమాల ప్రదర్శనల విషయంలో తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో ఇకపై అద్దె ప్రాతిపదికన కాకుండా వాటాల విధానంలోనే సినిమాలను ప్రదర్శిస్తామని స్పష్టం చేసింది. హైదరాబాద్ ఫిలిం నగర్లోని తెలంగాణ ఫిలిం ఛాంబర్లో సమావేశమైన ఎగ్జిబిటర్లంతా జులై 1 నుంచి వాటాల విధానంలోనే సినిమాల ప్రదర్శిస్తామని ఏకగ్రీవంగా తీర్మానించారు. బెనిఫిట్ షోలు, అదనపు ఆటలను ప్రదర్శించడం వల్ల నష్టపోతున్నామని, అందువల్ల వాటిని కూడా నిలిపివేయాలని నిర్ణయించుకున్నట్లు తెలంగాణ ఎగ్జిబిటర్స్ నిర్వహణ అసోసియేషన్ అధ్యక్షుడు విజయేందర్ రెడ్డి తెలిపారు. కొందరు పంపిణీదారులు సినిమా ప్రదర్శనలను జూదంగా మార్చబోతున్నారంటోన్న విజయేందర్ రెడ్డితో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి.
సినీ పరిశ్రమ కూర్చున్న కొమ్మను నరుకోవద్దంటుంది తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్. సో ఇప్పటికే సింగిల్ స్క్రీన్ థియేటర్లను మూసివేసి తమ నిరసన వ్యక్తం చేసింది. ఇకపై అద్దె ప్రాతిపదికన కాకుండా కేవలం పర్సంటేజీ విధానంలో చెల్లించినట్లయితేనే సినిమాలను ఆడిస్తామనే ఒక నిర్ణయాన్ని స్పష్టత వ్యక్తిగతంగా వెల్లడించడం జరిగింది. మరి దీని మీద ఇప్పటివరకు సినీ పరిశ్రమ నుంచి ఎలాంటి స్పందన రానప్పటికీ మరికొన్ని కీలక నిర్ణయాలను తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ తీసుకోవడం జరిగింది. నిన్న సమావేశమైనటువంటి ఎగ్జిబిటర్లంతా కూడా సినిమా ప్రదర్శనల విషయంలో కావచ్చు, థియేటర్ల నిర్వహణ విషయంలో కావచ్చు ఒక కీలకమైన చర్చ జరిగింది. దీనికి సంబంధించి వివరాలను మనతో పాటు పంచుకోవడానికి తెలంగాణ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు విజేందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం. విజేందర్ రెడ్డి సార్, నిన్న మీ సమావేశంలో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు? సింగిల్ స్క్రీన్ థియేటర్ల మూసివేత ఇంకా కొనసాగుతుందా లేదా విరమించారా?
సింగిల్ స్క్రీన్లో మూసివేత అనేది కొనసాగుతుంటుందండి. ఎందుకంటే పిక్చర్స్ కంటెంట్ వస్తేనే తెరుచుకుంటాం, లేకుంటే బంద్ చేయాలనే ఆలోచన వచ్చినాం. ఎందుకంటే మాకు ఆ బంద్ చేసే ఆలోచన, బంద్ చేసిన రుచి కూడా దొరికింది. బంద్ చేస్తే 4,000 నష్టం వస్తుంది, నడితే 5,000 10,000 నష్టం వస్తుంది. కాబట్టి బంద్ చేసే అవకాశాలు కూడా మెరుగ్గానే ఉంటాయి. ఇప్పుడు రేపు 25 మాత్రం లవ్ మీ అనే సినిమా వస్తుంది. దాంతో ప్రతి సెంటర్లో ఒక్కొక్క థియేటర్ ఓపెన్ అవుతుంది. ఉదాహరణ కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్, మల్కాజ్గిరి, ఇట్లా డిస్ట్రిక్ట్స్ పోతే మిర్యాలగూడ, నల్గొండ, సూర్యాపేట, కరీంనగర్, అట్లా ప్రతి సెంటర్లో ఒక్కొక్క థియేటర్ ఓపెన్ అవుతుంది. 31కి మాత్రం 3 సినిమాల పేర్లు చెప్తున్నారు. 3 వస్తే దాదాపు 85 to 90% థియేటర్లు ఓపెన్ అవుతాయి. రెండోది ఏంటంటే మా థియేటర్లు మనుగడ లేకనే పర్సంటేజ్ విధానం అడుగుతున్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఒక 40 లక్షలు 50 లక్షలు నెట్ వచ్చిన సినిమాకు 1,25,000 అద్దిస్తారు. అదే 1,25,000 గ్రాస్ 7 రోజులు కనుక చేస్తే రెంట్ ఇవ్వము, ఆ 1,25,000 ఇవ్వము, పర్సంటేజ్ అని చెప్పి వాళ్ళు 62,500 మాకు 62,500 ఇస్తున్నారు. నష్టపోయినప్పుడు కంప్లీట్ థియేటర్ యజమాని నష్టపోతున్నాడు. లాభాలు వచ్చినప్పుడు మాత్రం మొత్తం పూర్తిగా అటే పోతున్నాయి. ఇంకోటి కూడా మేము 1956 నుంచి చూస్తున్నా, నా థియేటర్ ఓపెన్ అయ్యి 76 నుంచి ఆ రోజున్న పన్ను విధానం 40% ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఉండే. 40% పన్ను ఉన్నా కూడా మేము 70% డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చినాం, 30% మేము తీసుకున్నాం. ఈ రోజు 12-18% ట్యాక్స్ ఉంది జిఎస్టీ వచ్చిన తర్వాత 2017 నుంచి. అంతకుముందు మొత్తం పర్సంటేజ్ ఆడేవాళ్ళు. ఈ ఎన్టీ రామారావు గారు 83లో స్లాబ్ సిస్టమ్ వచ్చినాకనే రెంటల్ సిస్టమ్ వచ్చింది. ఆ రెంటల్ సిస్టమ్ స్లాబ్ సిస్టమ్ అయిపోయింది. ఆ తర్వాత టీవీలు పెరగడం వల్ల కలెక్షన్స్ కూడా పడిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పర్సంటేజ్ సిస్టమ్, ట్యాక్స్ సిస్టమ్ వచ్చింది కాబట్టి జిఎస్టీ ద్వారా మేము సినిమాలు కూడా పర్సంటేజ్కి ఏమని అడుగుతున్నాం. ఒక పెద్ద సినిమా వచ్చినప్పుడు ఒక 4-5 లక్షలు మాకు మిగిలితే, చిన్న సినిమా వచ్చినప్పుడు ఒక 50,000 నష్టపోయినా మేము దాన్ని తట్టుకోగలుగుతాం. దయచేసి థియేటర్ ముందు ముందు కొనసాగాలంటే 360 రోజులు పర్సంటేజ్ సిస్టమ్ ఆడితేనే మా థియేటర్ ముందుకు మనుగడ ఉంటుంది, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి.
ఆ పర్సంటేజ్ విధానాన్ని మీరు ఎలా నిర్ణయించడం జరిగింది? ఓన్లీ నైజాం ఏరియాలోనే ఉంటుందా, లేదంటే పూర్తి స్థాయిలో తెలుగు సినీ పరిశ్రమ తెలుగు రాష్ట్రాల్లో మొత్తంగా ఉంటుందా?
మాకు తెలిసి ఇది ఒక్కడ స్టార్ట్ అయితే రెండో వాళ్ళు కూడా అమలు చేసుకుంటారు. మేము ఇప్పుడు ప్రస్తుతానికి అనుకున్నది ఏంటంటే 30 కోట్లకు పైబడి తెలంగాణ ఏరియా కొనుక్కున్న హక్కులు కొనుక్కున్న సినిమాకు 75% నిర్మాత కానీ పంపిణీదారుడు కానీ, 20% మాకు. తర్వాత మిడిల్ పిక్చర్ 30 కోట్లు నుంచి 10 కోట్ల నుంచి 30 కోట్ల వరకు ఉన్న వాళ్ళకి మాత్రం 60% వారికి, మాకు 40%. ఇంకా 10 కోట్లు మరీ స్మాల్ బడ్జెట్ వస్తే 50-50 అనుకున్నాం. దీంట్లో ఏమంటే నెగోషియబుల్ కూడా ఉంటుంది, పెద్ద చిన్న నెగోషియబుల్ ఉంటుంది, ఒక 2% దాకా నెగోషియబుల్ కూడా పెట్టుకుందాం అనుకున్నాం. ఏదైనా పిక్చర్ డిజాస్టర్ అయినప్పుడు లేదా సూపర్ హిట్ అయ్యి వారికి బాగా వచ్చినప్పుడు మాకు కొంత ఎక్కువ అని అది ఫ్రెండ్లీగా నడుస్తుంది. ఇదైతే ఫిక్స్డ్ రేట్స్ అండి. ఆల్రెడీ మా ఎగ్జిబిటర్స్ అందరం కూడా ఈ పద్ధతిని ఆడదాం. గత్యంతరం లేక తీసుకున్న నిర్ణయం తప్పితే ఎవరి మీద కోపంతో కాదు, ఎవరి మీద ఇబ్బంది పెట్టాలని కాదు.
మీ ఎగ్జిబిటర్లు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఈ ప్రతిపాదనలన్నీ కూడా తెలుగు సినీ పరిశ్రమకు పంపించడం జరిగిందా? అటు నుంచి ఎలాంటి స్పందన రాబోతుంది?
ఇది యాక్చువల్గా నిన్న నిర్ణయం తీసుకున్నాం. ఆ నిన్న లెటర్ మేము ఎండార్స్ చేసింది కూడా తెలంగాణ స్టేట్ ఫిలిం ఛాంబర్కు. ఆ మీటింగ్లో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కూడా పాల్గొన్నారు. వారు లెటర్ ఇక్కడికి పంపడం జరిగింది. వారు ఈరోజు దాన్ని మళ్ళీ అగైన్ డ్రాఫ్ట్ చేసి తెలుగు ప్రొడ్యూసర్ కౌన్సిల్కు, తెలుగు ఫిలిం ఛాంబర్ కూడా పంపుతారని మేము భావిస్తున్నాం. పంపుతారని కూడా చెప్పారు మాతో. ఓవరాల్గా అది వెళ్ళిపోతుంది. మాకు వైస్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు తెలియజేసిండు, ఈ లెటర్లు మీరు పంపితే మీ లెటర్ని మేము ఎన్క్లోజ్ చేసి వారికి తెలియజేస్తామని చెప్పారు.
అంటే బెనిఫిట్ షోలు, అదనపు షోల విషయంలో కూడా ఎగ్జిబిటర్స్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారని తెలిసింది. ఆ నిర్ణయం ఏంటి? దానివల్ల మీ సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఏ విధంగా మనుగడ సాగిస్తాయి, ప్రేక్షకులకు ఏ విధంగా లబ్ధి పొందుతుంది?
ఇక్కడ ఏమవుతుందంటే మనకు అర్లీ మార్నింగ్ 3 o'clock లేకుంటే మిడ్ నైట్ 2 o'clock shows వేస్తే ఎక్కువ ఫ్యాన్సే వస్తున్నారు. పర్టికులర్గా ఉన్న 1000 మంది 1000 మంది ఫ్యాన్స్ రావడం వల్ల థియేటర్ ఫర్నిచరు, ఆ థియేటర్ల గందరగోళం, అరుపులు ఎక్కువవుతున్నాయి. పోలీసులు పిలిస్తే ఆ మిడ్ నైట్ పిలిచినప్పుడు అసలు మామూలుగా 5,000 తీసుకునే వాళ్ళు వాళ్ళ ఖర్చులకు 10,000 దాకా అడుగుతున్నారు. మాకు ఇచ్చే అద్దె వచ్చేమో 4,000 5,000 ఉంటుంది. కాబట్టి ఆ షోలు వీలైనంత వరకు వద్దు. థియేటర్లు కూడా డ్యామేజ్ అవుతున్నాయి, ఫర్నిచర్ బాగా డ్యామేజ్ అవుతుంది. నల్గొండలో మా స్క్రీన్ కూడా కాల్ చేయడం జరిగింది. ఆ ఫైర్లు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. చాలా డేంజర్ పొజిషన్ ఉంది. అది మానుకోమని వద్దనే మేము అనుకుంటున్నాం. రెండోది పర్సంటేజ్ సిస్టమ్ వచ్చిన తర్వాత కూడా మా థియేటర్ యజమాని కూడా కొంత ఓహో అది ఒక 80,000 కలెక్షన్ వచ్చినా మాకు కూడా చెరసగం వస్తుంది కాబట్టి అప్పుడు కొంత వేసే అవకాశం కొంత ఉంటుంది, ఖర్చులు భరించగలుగుతారు. కాబట్టి ఈ 80,000 వచ్చినా మాకు 5,000 ఇస్తాం, 2 లక్షలు వచ్చినా 5,000 ఇస్తాం అన్నప్పుడే కొద్ది ఇబ్బంది అవుతుంది.
అంటే నిర్మాతలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకొని ఒక మెమో రూపంలో దానికి అనుమతులు తీసుకోవడం జరుగుతుంది, బెనిఫిట్ షోలు కావచ్చు, అదనపు ఆటలని. సో మీరు ఆ నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించడం వల్ల సో ప్రభుత్వం దగ్గర తీసుకున్న నిర్మాత సో దాన్ని మీకు అభ్యంతరం వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది కదా.
కంప్లీట్ వ్యతిరేకించడానికి కాదు, కానీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా నన్ను పొద్దున్నే 5 గంటలకు లేచి వచ్చి సినిమా వేయమని చెప్పదు, నేను వేయను కూడా. అది గవర్నమెంట్ నా మీద ఒత్తిడి చేయదు, పర్మిషన్ ఇస్తుంది, వేస్తావా ఏమని. ఇప్పుడు మాకు ప్రతిరోజు 4 గంటలు పర్మిషన్ ఇచ్చింది, మేము 2 గంటలు ఒక్క ఆటేసి బంద్ చేసుకుంటున్నాం. మా ప్రభుత్వం కంపల్సరీ ఏమని ఒత్తిడి చేయదు, మీరు వేసుకుంటే ఓకే. కాబట్టి ఆ తెల్లారుజామున 5 గంటలకు లేచి చేయాల్సిన అవసరం నాకు లేదు. ఆ రాత్రి పోలీసులను పిలిచి లేదా తెల్లారుజామున 2 గంటలకు పోలీసులను పిలిచి మా స్టాఫ్ అంత ఇబ్బంది పడి, మేము అంత ఇబ్బంది పడి మాకు ఏ ఇతర లాభం లేదు కాబట్టి దాని జోలికి పోవద్దని అనుకుంటున్నాం. ప్రభుత్వం కంపల్సరీ ఏమని ఒత్తిడి చేయదు, ఇస్తుంది పర్మిషన్, ఇష్టమైతే ఇస్తాం, లేకుంటే లేదు.
సో ఈ పర్సంటేజ్ నిర్ణయం సినిమా ఇండస్ట్రీకి ఎంతవరకు మీరు గడువు ఇచ్చారు? సో ఆ గడువులోపు నిర్ణయం రాకుంటే మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
గడువు జూలై 1 నుంచి వచ్చే సినిమాలన్నింటికి ఇది అమలు చేయాలనుకున్నాం. అందులో ఒక 5 సినిమాలు అండర్ ప్రొడక్షన్ ఉంటే వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చిన వాటి పేర్లు ఆల్రెడీ మా లెటర్లో మెన్షన్ చేయడం కూడా జరిగింది. దాని ప్రకారం పోతామండి. సినిమా కనుక ఆ పర్సంటేజ్ పద్ధతి ఇవ్వకపోతే నా థియేటర్ మానేసుకుంటా, బంద్ చేసుకుంటా. అట్లనే ప్రతి ఒక్క నిర్మాత కూడా వాళ్ళ వాళ్ళు ప్రామిస్ చేసుకున్నారు.
ఇది తెలంగాణ ఎగ్జిబిటర్ల అసోసియేషన్ తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయాలు. ఇక నుంచి వాటాల వారీగా చెల్లించినట్లయితేనే సినిమా ప్రదర్శనలు సింగిల్ స్క్రీన్ థియేటర్లో కొనసాగుతాయి. అదేవిధంగా ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి అదనపు షోలు కావచ్చు, బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పేసి తెలంగాణ ఎగ్జిబిటర్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయేందర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సతీష్, ETV news, Hyderabad.